పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం శ్రీ మాత్రే నమ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ మా తల్లితో మాట్లాడతాం అమ్మ నమస్కారం శ్రీ మాత్రే నమ తల్లి శ్రీ మాత్రే నమః దేవుడి ముందు ఖచ్చితంగా పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయ కొడతాం పొరపాటున కొబ్బరికాయ కనుక కుళ్ళిపోతే ఇక అంతే అశుభం ఏదో జరగబోతుందని ఒక భయం వెంటాడుతూనే ఉంటుంది కొబ్బరికాయ కుట్టానండి అది కుళ్ళిపోయింది ఇది ఏమైనా అనర్థం అని అందరినీ అడుగుతూ ఉంటారు కనపడిన వాళ్ళందరినీ అలాగే దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా సరే చాలా చోట్ల నిజంగానే కొబ్బరికాయ కుళ్ళిపోతే అది అశుభమా యాదేవి భ్రాంతి రూపేణ సంస్థిత నమస్తే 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 నమో నమ్మ అందరికీ సమాధానం దొరికిందని అనుకుంటున్నాను భ్రాంతైనా ఎందుకంటే అమ్మా పూర్వం కొబ్బరికాయలు కావాలంటే పెరట్లోకి వెళ్ళి తీయించుకొని వాడుకునేవారు కాబట్టి కుళ్ళేవి కాదు ఇప్పుడు ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వస్తున్నాయి కొబ్బరికాయ ఎక్కువ కావాలో నిలవ ఉండదు కుళ్ళిపోకేమవుతుంది కుళ్ళిపోయినంత మాత్రాన అశుభం ఏం కాదు అది ప్రకృతిపరంగా జరిగింది దాని పని అయిపోయింది తీసి పక్కపడేసి ఇంకొకటి కొట్టుకోండి ఇలా ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఇక బతకలేము అందుకే భక్తి స్థానంలో భయం తీసి అవతల పడేయండి అప్పుడే దేవుణ్ణి చూడగలం వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అదేమవుతుందో ఇదేమవుతుందో ఆడవాళ్ళు చేయొచ్చా చేయకూడదా కొబ్బరికాయ పువ్వు వచ్చింది కుళ్ళిపోయింది దీపం పడి ఎబ్బబ్బబ్బబ్బా ఇక దీంట్లోనే ఉండిపోదాం అంటే ఒక సాలీడ్ లాగా మధ్యలో ఉండి ఆ స్పైడర్ తయారు చేసుకుంటూ ఉంటామా మనం అట్లా ఉండొద్దమ్మా నిజమైన భక్తి తెలుసుకోవాలి అంటే ముందు భయాన్ని తీసి పక్కకు పడేది ఆ భయం అనే వస్తువే మీ దగ్గర ఉంచుకోకండి అసలు భావన ఆ భయం అనేదే ఆ భావనే వద్దు భగవంతుడు ఎవరిని శిక్షించడు ఇలా శిక్షించేలా ఉంటే వెంటనే ఆయన భగవంతుడు ఎందుకు అవుతాడండి ఈ దుర్గుణాలన్నిటినీ వదిలేశాడు కాబట్టి ఆయన భగవంతుడయ్యాడు ఇది ముందు గ్రహించండి భగవత్ తత్వానికి ఒక విశేషమైనటువంటి గుణం ఉంది ఎందుకంటే సత్వరజస్తంభం గణములకు అతీతమైన వాడు ఈ అతీతమైన వాడు ఎందుకు కోపడతాడు కోపాన్ని వదిలేశాడు కాబట్టి ఎలా ఉంటాడు ఎప్పుడు కూడా చిరుమంద హాసంతో ఉంటాడు ఆయనకేం కోపం రాదమ్మా మనం అనుకుంటాం ఆయన కోపం వచ్చింది అంటే మనం ఆపాదిస్తూ ఉంటాం ఆయనకి ఏదైనా మొక్కు మొక్కుకుని అది మనం చెల్లించకపోతే ఖచ్చితంగా దేవుడు కోపం వస్తుంది అని అలా చెప్పబోతే నువ్వు తీర్చావు కదా నీకు నియమ నిబద్ధత ఎక్కడుంది మరి భగవంతుడికి ఇది ఇస్తారని నువ్వు అనుకున్నప్పుడు ఇవ్వాలి కదా ఆ భయం పెడితే అయినా ఇస్తావని అందుకని ముందు భయాన్ని వదిలేయండి అమ్మా కొబ్బరికాయ కుళ్ళిపోయినంత మాత్రాన మన జీవితం ఏమీ తారుమారు అయిపోదు ఆ కాయ పక్కకు పడేసి మా పీఠంలో రోజు కొట్టేటప్పుడు ఎప్పుడో అప్పుడు అరా కుళ్ళిపోతూనే ఉంటాయి అందుకని మాకు ఇంతవరకు ఏం జరగలేదు ఇది పక్క పడేసి కొత్తది కొడుతూ ఉంటాం అలాగే మీరు మీరు కుళ్ళిపోయింది అడిగారు పువ్వు నెక్స్ట్ ఆ క్వశ్చన్ అడగాలే ఆలోచిస్తున్నాను పువ్వు వస్తే సంబరపడిపోతాము కదా ఏమీ సంబరపడక్కర్లేదు దానికి కూడా ప్రకృతి సిద్ధంగా ఆ కొబ్బరికాయలో పువ్వు ఏర్పడింది మీ అది మీ దాకా వచ్చింది కొట్టారు పువ్వు వచ్చింది పువ్వు వచ్చినంత మాత్రాన మనం మహారాజులమైపోము కుళ్ళిపోయినంత మాత్రాన బంటులైపోము ఇదే ఎందుకంటే మనకి ప్రతీది అన్నీ మంచి కావాలి ఇప్పుడు చూడండి గ్రహణం ఉంది అది భౌగోళికంగా జరుగుతుంది గ్రహణం అనేది మనం వద్దన్న ఆగిపోతుందా మరి దానికి భయపడ్డది ఎందుకు అది జరగాలి ఎందుకంటే సృష్టిలో గ్రహణం కూడా ఉందని మనం గ్రహించాలి మనిషికి కష్టాలు ఉన్నాయి సుఖాలు ఉన్నాయి రాత్రి ఉంది వెలుతురు ఉంది ఎప్పుడూ వెలుతురే ఉండాలంటే సాధ్యమేనా రాత్రిలో దొరికే సుఖం నిద్ర మరుపు ఇవన్నీ ఉన్నాయి చీకట్లో కూడా కష్టాల్లో కూడా ఎన్నో సుఖాలు ఉంటాయి తెలుసుకోగలిగితే అందుకని భయాల్ని పక్కకు పడేయండి కొబ్బరికాయ కూలినా ఏమైపోదు పువ్వు వచ్చినా ఏమీ అయిపోదు ఇలాంటి అక్కర్లేని విషయాలకి భయపడిపోతు అడుగు అడుగున ఇప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోయింది ఓ మొక్కు కొబ్బరి పువ్వు వచ్చింది ఒక మొక్కు చూడండి ఇదంతా అక్కర్లేకుండా మీకు మీరు ఏం చేసుకుంటున్నారు అసలు భగవతత్వాన్ని వదిలేసి ఆ భగవంతుడే ఎటో తీసుకెళ్ళిపోతున్నాం మనం మన ఇష్టం మన ఇష్టం వచ్చినట్టు ఆడేవాడు భగవంతుడు కాదమ్మా భగవంతుడికి ఆగ్రహం ఉండదు ఎందుకంటే అవన్నిటినీ ఆయన జయించేశాడు కాబట్టి భగవంతుడు అయ్యాడు అనేది గ్రహించండి అక్కడ కాకపోతే హిరణ్ దాన్ని ఏమంటారు ప్రహ్లాద అంతటి వాడు జపం ఉగ్ర రూపంలో వచ్చి హిరణ్యక శివుడిని సంహరించాడంటే ఆయన భక్తికి మెచ్చి అక్కడ మీరు ఒకటి గమనించలా ఆయన భక్తుణ్ణి హిరణ్యకశివుడికి ఎంత హింసించాడండి చిన్న కుర్రాడిని పాముల మధ్యలో కూర్చోబెట్టాడు కొండమించి పడేశాడు అగ్నిలో పడేశాడు అయినా కూడా పాపం కాపాడుకుంటూ వచ్చాడు శ్రీహరి ఇంకా ఆ సమయంలో కూడా ఆయన సంహరించకపోతే ఇంకా ఎన్ని బాధలు పెడతాడు అప్పుడు కదా నువ్వు రా నువ్వు భగవంతుడు ఉన్నాడు అని చూపించడానికి మనకి తెలియడానికి నువ్వు భక్తితో పిలిస్తే నేను వచ్చి నీ కోసం ఏదైనా చేస్తానని చెప్పడానికి ప్రహ్లాద్ ఉదాహరణ భగవంతుడిని పిలవడానికి భయపడలా కొబ్బరికాయ కుళ్ళిందా అని అడగలా భక్తిగా త్రికరణ శుద్ధిగా మరి ఇన్ని పారాయణలు చేస్తున్నాం కదమ్మా మనం ఇన్ని పారాయణలు చేస్తున్నాం ఇన్ని పూజలు చేస్తున్నాం ఇన్ని మొక్కులు మరి ఎందుకు మన కోరికలు తీరడం లేదు ఒక్కసారి ఆలోచించారా ఎందుకని త్రీకరణములు శుద్ధి లేకపోవడం మాలో కూడా లేకపోవచ్చు ఏదో ఒక గుణం శుద్ధి లేకపోవచ్చు త్రీకరణాలు శుద్ధిగా అడిగితే భగవంతుడు పలుకుతాడు కొబ్బరికాయ కొట్టినంత మాత్రానో పువ్వు వచ్చినంత మాత్రానో కుళ్ళిపోయినంత మాత్రం ఇవన్నీ అవన్నీ ప్రాథమికం భగవత్ తత్వం అంటే చాలా ఉంది తెలుసుకోవడానికి భగవంతుడిని ముందు తెలుసుకునే ప్రయత్నం చేయండి అందుకే మనకి పూజ పెట్టింది కూడా అమ్మ ఒక్కొక్క ఉపచారం చేస్తూ ఆ ఉపచారంలో ఉండే భగవత్ లక్షణాన్ని భగవత్ తత్వాన్ని తెలుసుకోవాలి ధూపం ఎందుకు వేస్తున్నాం దీపం ఎందుకు వెలిగిస్తున్నాం నివేదన ఎందుకు చేస్తున్నాం స్నానం ఎందుకు చేయిస్తున్నాం వస్త్రాలు ఎందుకు సమర్పిస్తున్నాం ఇవన్నీ కూడా ఈ ఉపచారాలన్నీ కూడా ఆంతర్యం ఏంటి అవి చేస్తూ అసలైన భగవత్ తత్వానికి అవ్వాలి తప్ప ఎప్పుడు ఎల్కేజీలోనే ఉంటాం నర్సరీలో కొబ్బరికాయల దగ్గరే అయిపోతాం ఏ నూనె వేయాలి ఎన్నొత్తులు వేయాలి ఎన్ని దీపాలు పెట్టాలి ఇవి పరిహారం చేస్తే ఇంత మనం ఏం చేస్తామమ్మా ఉదాహరణ నేను కూడా పోనీ మీతో పాటు నేను కూడా కుడితులో బడ్డేలకు లాగా కుడితులోనే తిరుగుతాం ఎందుకంటే మనకు బయటకు దొరక రా రా రావాలని ఉపయం కానీ అమ్మాయి ఏం చెప్పింది సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత నువ్వు సంసారం అనే బురదలో ఉన్నావురా నేను ఉధరాజానికి నేనున్నాను అంటావు అబ్బే ఆ బురద పట్టేదే ఉంటాం మనం ఎలా ఉండమంది ఆ బురదలో ఉండి కూడా ఒక కమలంలా వికసించి నువ్వు నువ్వు కమలంలా ఎప్పుడైతే వికసిస్తావో నీ వెంటే నేను ఉంటా అందుకే నేను ఉద్ధరించడానికే నేనున్నా మనకు ఉద్ధరణ అక్కర్లే మనకి ఎంతసేపు ఏం కావాలి మన పిల్లలు డిగ్రీలు చదవాలి ఉద్యోగం చేయాలి మనం పుట్టింది ఎందుకు ఉండాలి ఇవి కూడా ఉండాలి ఎందుకంటే యుగ ధర్మాలు ధర్మాల ముక్తి కావాలి మన అన్నం ఎవరు పెడతారని మీరు అడగచ్చు కరెక్ట్ ఉండాలి పిల్లలు చదువుకోవాలి ఉద్యోగం చేయాలి వాటితో పాటు మన ధర్మాన్ని కూడా తెలుసుకోవాలి మనం ఎందుకు పుట్టామో ప్రతి మనిషి తెలుసుకోవాలి ఇలా తెలుసుకున్న రోజుని అపోహలు భయాలు ఇది చేయకూడదు అది చేయకూడదు ఆడవాళ్ళు చేయొచ్చా మగవాళ్ళు చేయొచ్చా ఆ పూజ ఈ గ్రహణం ఇది ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళకే సమాధానాలు దొరికేస్తాయి అందుకని ఆలోచన మొదలు పెట్టండి పెద్దగా థింక్ బిగ్ భగవంతుడి విషయంలో కూడా థింక్ బిగ్ పెద్దగా ఆలోచించడం నేర్చుకోండి ఎప్పుడైతే పెద్దగా ఆలోచిస్తావు ఎందుకంటే సూక్ష్మంగా ఉంటాడు కాబట్టి పెద్దగా ఆలోచించాలి నీవార శోకవర్తనే పీతాభా సత్యనోపత్య శిఖాయ మధ్య పరమాత్మ వ్యవస్థిత నీవారములలో ఆ అంత ఉన్నాడంట బ్రహ్మ పరబ్రహ్మ ఆయన చూడాలంటే మనం ఎంత సూక్ష్మంగా మారాలి అందుకని కొబ్బరికాయల దగ్గర దీపాల దగ్గర పూజల దగ్గర పారాయణ దగ్గర ఇవన్నీ చేస్తూ ఆగిపోకుండా ఏదైనా జరిగితే ఏదో ప్రమాదం ముంచుకొస్తుందనే భావన లేకుండా ఇవి చేయాలి ఇవి చేస్తూ చక్కగా భగవంతుడి యొక్క తత్వాన్ని పట్టుకునే ప్రయత్నం చేద్దాము మరొక్క అంశంతో మీ ముందుకు వస్తాను శ్రీమాతృ నమ స్వస్మాత